అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ ఎలా బుక్ చేసుకున్న వారికి సబ్సిడీ డబ్బులు గంటలు అయితే పడతాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే వీడియో చాలామందికి చేరుతుంది. చూడండి, మనకి దీపావళి కానుక ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. సో మార్చి 31 వరకు కూడా మొదటి సిలిండర్ అయితే పంపిణీ చేశారు. ఇప్పుడు ఏప్రిల్ 2వ తేదీ నుంచి, సారీ, ఏప్రిల్ 1వ తేదీ నుంచి రెండో విడత సిలిండర్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో చాలామందికి డబ్బులు అయితే పడతలేదు. కొంతమంది కారణం ఏంటంటే ఈకేవైసీ, కొంతమందికి ఏంటంటే బ్యాంకుకి ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీ నెంబర్ సంబంధించినటువంటి లింకు కాకపోవడం, ఆధార్ కార్డు లింకు కాకపోవడం, దీన్నే ఈకేవైసీ అంటం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్ తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో, అంటే గ్యాస్ పుస్తకానికి bank account, Aadhaar card link చేసుకుంటారో, సో ఆ ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి క్షణంలోనే లేదా గంటలోనే, అంటే సిలిండర్ డెలివరీ అయిందని మనకి మెసేజ్ కానీ లేదా కంపెనీకి కానీ డెలివరీ అయిందని వారికి మెసేజ్ వెళ్ళినట్లయితే గంటలో మీ డబ్బులన్నీ కూడా మీ ఖాతాకైతే డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. చాలామందికి అయితే మెసేజ్లు రావట్లేదు, డబ్బులు పడుతున్నాయని. మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ, లేదా మనకి ఆన్లైన్లో మెసేజ్లు వచ్చేవి ఉంటాయి కదా, ఏవైతే మిస్ కాల్ ఇస్తే మెసేజ్లు వచ్చేవి ఉంటాయో టోల్ ఫ్రీ నెంబర్లు వాటికైనా మీరు చేసి చక్కగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మొదటి సిలిండర్ కానీ రెండో సిలిండర్ డబ్బులు రాలేదంటే మీకు ఈకేవైసీ అనేది అయితే అవ్వలేదన్నమాట. అయితే ప్రభుత్వం ఇప్పుడు పెట్టినటువంటి కొత్త రూల్ ప్రకారం మీరు గ్యాస్ సిలిండర్ డెలివరీ అయినా 2 లేదా 3 గంటల్లో లేదా గంటలో మీకు డబ్బులు అయితే పడిపోతాయి. ఎవరికైతే ఈకేవైసీ అయిందో, ఇంతకుముందు పట్టణాల్లో అయితే గంటగా, పల్లెటూరులో అయితే 48 గంటలు తీసుకునేది. సో ఇప్పుడు జస్ట్ గంటలోనే మనకు డబ్బులు అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు రెండో సిలిండర్ తీసుకోండి. ఒకవేళ ఈకేవైసీ అవ్వకపోతే ఈకేవైసీ మీరు సచివాలయంకి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా మొబైల్లోనే చేసుకోవచ్చు. అంటే నా ఛానల్లో వీడియో ఉంది, చూసి చక్కగా మొబైల్లోనే చేసుకోండి. యాప్ ఉంటుంది, అందులో ఫోటో స్కాన్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.